Nellore జిల్లా nellore టౌన్ శ్రీ రేబాల లక్ష్మీ నర్సారెడ్డి టౌన్ హాల్లో జరిగిన సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఓటు వేద్దాం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం, రాష్ట్ర స్థాయి కళాజాతి ద్వారా ఓటేద్దాం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దామంటూ సిటిజన్ ఫర్ డెమోక్రసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ లక్ష్మణ్ రెడ్డి గారు కొనియాడారు.
ఏంటి నీ ఒక్క ఓటు వల్ల ఉపయోగం అంటే అభివృద్ధి జరగాలంటే ఒక్క ఓటు చాలు. అభివృద్ధి జరగాలంటే ఒక్క ఓటు చాలు. అసమానతలు తగ్గాలంటే ఒక్క ఓటు చాలు. అసమానతలు తగ్గాలంటే ఒక్క ఓటు చాలు. అవినీతి పోవాలంటే ఒక్క ఓటు చాలు. అవినీతి పోవాలంటే ఒక్క ఓటు చాలు. అయ్యో, ప్రభుత్వాలు మారాలంటే ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా, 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 ఓటేద్దామా. వైద్యం పేదల అందాలంటే ఒక్క ఓటు చాలు. వైద్యం పేదల అందాలంటే ఒక్క ఓటు చాలు. అక్షరాస్యతను పెంచాలంటే ఒక్క ఓటు చాలు. అక్షరాస్యతను పెంచాలంటే ఒక్క ఓటు చాలు. యువతకు ఉపాధి అందాలంటే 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 ఒక్క ఓటు చాలు. మహిళల హక్కులు గెలవాలంటే ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా, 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 ఓటేద్దామా. పేదల ఆకలి తీర్చాలంటే ఒక్క ఓటు చాలు. మహిళల రక్షణ జరగాలంటే ఒక్క ఓటు చాలు. రైతు పండాలంటే ఒక్క ఓటు చాలు. అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఒక్క ఓటు చాలు. పేదల ఆకలి తీర్చాలంటే ఒక్క ఓటు చాలు. పేదల ఆకలి తీర్చాలంటే ఒక్క ఓటు చాలు. మహిళల రక్షణ జరగాలంటే ఒక్క ఓటు చాలు. మహిళల రక్షణ జరగాలంటే ఒక్క ఓటు చాలు. రైతు కలలు పండాలంటే ఒక్క ఓటు చాలు. రైతులకు పండాలంటే ఒక్క ఓటు చాలు. అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఒక్క ఓటు చాలు. రాజ్యాంగ స్ఫూర్తి నిలిపేందుకు ఒక్క ఓటు చాలు. రాజ్యాంగ స్ఫూర్తి రాజకీయ విలువల కోసం ఒక్క ఓటు చాలు. రాజకీయ విలువల కోసం ఒక్క ఓటు చాలు. పారదర్శక పాలన కోసం ఒక్క ఓటు చాలు. ఓటేద్దామా? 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 చూసి మళ్ళీ ఓటేద్దామా? చూసి మళ్ళీ ఓటేద్దామా? ఉన్న ఊరు కన్న తల్లికి తమ్ముడు మేలు చేసే ఓటేద్దామా? పౌరుడిగా నీ బాధ్యత ఓటు వేయడం. పౌరుడిగా నీ బాధ్యత ఓటు వేయడం. రాజ్యాంగం ఇచ్చిన హక్కును వినియోగించడం. రాజ్యాంగం ఇచ్చిన హక్కును వినియోగించడం.
ప్రారంభమైంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగం కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని ధిక్కరిస్తూ వాలంటీర్లని ఎన్నికల్లో ఎన్నికల సైన్యంగా, పోలింగ్ ఏజెంట్లుగా అవ్వల్ని తాతల్ని వెంటబట్టుకొని పోలింగ్ చేయించే వ్యక్తులుగా చేయాలని చూస్తూ ఉంది. ప్రభుత్వ సొమ్ముతో, ప్రజల సొమ్ముతో వేతనాలు చెల్లిస్తున్న వాలంటీర్లని ఎన్నికల్లో భాగస్వామ్యం చేయటం మంచి పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి పూర్తి భిన్నంగా ఉందని భావిస్తూ ఉన్నాను. ఇప్పటివరకు భారతదేశ చరిత్రలో అధికార యంత్రాంగం ఎన్నికల సమయంలో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుంది. కానీ ఈరోజు దానికి భిన్నంగా అధికార యంత్రాంగం ఎక్కువ మంది అధికార పార్టీ నేతలకి తొత్తులుగా మారిన పరిస్థితి. ప్రతీకార చర్యలు చేపట్టడం, ప్రత్యర్థులపై దాడులు చేయటం ఇవి నిత్యకృత్యంగా మారుతున్న పరిస్థితి. అటు దేశవ్యాప్తంగానూ ఇటు రాష్ట్రంలోనూ ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఓటర్ల జాబితాని వాలంటీర్ చేత, వార్డు సచివాలయ సిబ్బంది చేత తయారు చేయటం వలన కొన్ని లక్షలాది ఓట్లు తారుమారైన, దొంగ ఓట్లు చేరిని, చనిపోయిన వాళ్ళ ఓట్లు కొనసాగుతూ ఉండే, ఒక్కొక్క ఇంటి పేరు మీద పదుల సంఖ్యలో ఓట్లు కొనసాగుతూ ఉండే, ఒకే వ్యక్తి 2-3 చోట్ల ఓట్లు ఉన్నాయి. ఇన్ని తప్పులతో తుది జాబితా విడుదలైంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటర్లందరికీ నా విజ్ఞప్తి, మీరు మీ ఓటు ఉందో లేదో చూడండి. ఓటర్ల దొంగలు ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నారు. వారి నుంచి బయటపడాలంటే మీ ఓటుని నిరంతరం చూసుకుంటూ ఉండాలి. ఇప్పటికీ అర్హత ఉండి ఓటు పొందకపోతే అలాంటి వాళ్ళు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా, నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైనాడు కూడా కొత్తగా ఓటర్గా నమోదు కావడానికి అవకాశం ఉంది. దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎలాంటి ప్రలోభాలకి తావివ్వకుండా, ముఖ్యంగా డబ్బులు, మద్యము, కులము, మతము, ప్రాంతము వీటన్నిటికీ అతీతంగా మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వ్యయం గణనీయంగా పెరుగుతూ ఉంది. ఒకనాడు ఆంధ్రప్రదేశ్లో వావిలాల గోపాలకృష్ణ లాంటి వాళ్ళు, సుందరయ్య, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు అనేక మంది అతి తక్కువ వ్యయంతో గెలిచిన పరిస్థితి ఉంది. ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడికో వెళ్ళి గెలిచిన పరిస్థితి ఉంది. ఉదాహరణకి ధీరేంద్రనాథ్ చటోపాధ్యాయ అతను బెంగాలీ రచయిత, విజయవాడలో లోక్సభ సభ్యుడిగా 1952లో ఎన్నికయ్యాడు. మన సుందరయ్య గారు గన్నవరంలో ఎన్నికయ్యారు. గౌతు లచ్చన్న గారు శ్రీకాకుళంలో ఎన్నికయ్యారు. ఇలా కులాలు, మతాలు, ప్రాంతాలు వీటికి అతీతంగా మంచి వ్యక్తులను ఎన్నుకున్న సమాజం మంది. కానీ ఈరోజు దానికి భిన్నంగా కోట్లాది రూపాయలను వాళ్ళనే ఎన్నికల బరిలో ప్రధాన పార్టీలు తీసుకొస్తామండి. వారి మధ్యనే పోటీ కొనసాగుతూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీద ఒక 1000 కుటుంబాలు ఎన్నికల బరిలో పోటీ పడుతూ ఉన్నాయి. అంతకుమించి మిగిలిన కోటి ఓటర్లలో, కోటి కుటుంబాల్లో ఎన్నికల్లో బరిలో ఉండటానికి కావాల్సిన ఆట నియమాల్లో ఏ నియమం పొందలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు డబ్బే ప్రధాన కీలకమైన పరిస్థితి ఉంది. ఈ పాత్రని తగ్గించాలని, డబ్బు పాత్ర తగ్గించాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కోరుకుంటుంది.
పేరు సార్?
కళాజాత ద్వారా ఈ కృషి జరుగుతుంది. శ్రీకాకుళంలో ప్రారంభమైన కళాజాత కర్నూలులో మార్చి 8న ముగింపు కార్యక్రమం చేస్తారు.
పేరు సార్, మీ పేరు?
Vallamreddy Lakshman Reddy, citizens for democracy joint secretary.
cadre.